కరోనా తర్వాత పూర్తిగా కుదుటపడని ప్రపంచ ఆర్థిక వ్యవస్థను వరుస యుద్ధాలు భయపెడుతున్నాయి. ఇప్పటికే మూడేళ్లైనా యుక్రెయిన్ యుద్ధం కొనసాగుతోంది. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణలు కూడా ఆగడం లేదు. ఇవి చాలదన్నట్లు ఉన్నట్టుండి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇవి అమెరికాను కూడా భాగం చేసే అవకాశాలుండడం మరింత ఆందోళన కలిగిస్తోంది. దీనికి తోడు హర్ముజ్ జలసంధి ద్వారా జరిగే చమురు సరఫరాను ఆపేస్తామన్న ఇరాన్ హెచ్చరికలు చమురు ధరలకు ఆజ్యం పోస్తున్నాయి. ఈ పరిణామాలు ఇలాగే కొనసాగితే ప్రపంచ దేశాల్లో ద్రవ్యోల్బణం పెరిగి ఆర్థిక వ్యవస్థలు కుదేలవుతుందని నిపుణుల అంచనా. మన దేశం కూడా యుద్ధ ప్రభావానికి అతీతం కాదనే వాదన వినిపిస్తోంది. ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణలు ఓ దశలో ముగిసినట్టు కనిపించినా అవి పశ్చిమాసియా మొత్తానికి విస్తరించాయి. మొదట గాజాపై, తర్వాత సిరియా, లెబనాన్ మీద దాడులు చేసింది ఇజ్రాయెల్. హమాస్ అగ్రనేతల్ని మట్టుబెట్టినా సంతృప్తి చెందని ఇజ్రాయెల్ ఉన్నట్టుండి ఇరాన్పై దాడులు చేసింది. తొలి దాడిలోనే ఇరాన్ కీలక సైనిక జనరల్ను చంపడంతో ఇరాన్ గట్టిగా ప్రతిదాడులకు దిగింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముదిరే సూచనలు కనిపిస్తుండటంతో చమురు ధరలకు అప్పుడే రెక్కలొచ్చాయి.
ఇజ్రాయెల్ పౌరుల్ని హమాస్ కిడ్నాప్ చేయడంతో పశ్చిమాసియాలో అశాంతి రేగింది. అప్పట్నుంచి ఇజ్రాయెల్ నాన్ స్టాప్గా దాడులు చేస్తూనే ఉంది. హమాస్ అంతమే లక్ష్యమని ప్రకటించిన ఆ సంస్థ అగ్రనేతల హతం తర్వాత కూడా నెతన్యాహు సర్కార్ శాంతించలేదు. తమకు ముప్పు పొంచి ఉందనే కారణంతో సిరియా, లెబనాన్లో రెబల్స్ ను టార్గెట్ చేసింది. అంతటితో ఆగకుండా ఇప్పుడు ఇరాన్ పైన కయ్యానికి కాలు దువ్వింది. ఈ పరిణామం మొత్తం పశ్చిమాసియాను రావణ కాష్టం చేస్తుందనే భయాలు మొదలయ్యాయి. ఈ పరిణామం ప్రపంచానికి గల్ఫ్ యుద్ధం నాటి పరిస్థితుల్ని గుర్తు చేస్తోంది. ఇరాన్, ఇజ్రాయెల్ రెండు పరస్పర హెచ్చరికలతో పోరు మరింత ముదురుతుందన్న సంకేతాలిచ్చేశాయి. దీంతో ఇక జరగబోయే పరిణామాలు ప్రపంచాన్ని సంక్షోభం అంచున నుంచోబెడతాయని ఆర్థికవేత్తలు ఆందోళన చెందుతున్నారు.
ఇక కొత్తగా ఇప్పుడు మూడు రోజు మూడు రోజుల క్రితం మొదలైంది ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడితో మొదలైనటువంటి యుద్ధం. దీన్ని దాడనే అంటున్నారు అందరూ, దీనిలో సందేహం ఏం లేదు. ఇజ్రాయెల్ ఏకపక్షంగా ఇరాన్ మీద దాడి చేసింది అనేది నిస్సందేహంగా నిజం. ఈ రకంగా ఇంకో యుద్ధం బిగినైంది. ఇరాన్ కూడా తిరిగి ప్రతీకార దాడులు చేస్తా ఉండటంతో సో ప్రపంచ భూగోళం ఈరోజు అణు అణువు యుద్ధంతో రగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇరాన్పై ఇజ్రాయెల్ దాడుల్లో తమ ప్రమేయం లేదని అమెరికా చెప్తున్నా ఇరాన్ నమ్మడం లేదు. దీనికి తోడు ట్రంప్ చేసిన ఆర్భాటపు ప్రకటన కూడా ఇరాన్ అనుమానాల్ని మరింత బలపరిచేలా ఉంది. దీంతో రాబోయే రోజుల్లో పశ్చిమాసియాలో ఉన్న అమెరికా సైనిక స్థావరాలపై ఇరాన్ దాడులు చేసే అవకాశాన్ని తోసిపుచ్చలేం. ఇరాక్లోని ప్రత్యేక బలగాలు, గల్ఫ్లోని మిలిటరీ స్థావరాలు, ఈ ప్రాంతంలోని దౌత్య కార్యకలాపాలు వంటి వాటిని లక్ష్యంగా చేసుకోవచ్చు. ఇరాన్ మిత్ర బలగాలు హమాస్, హెజ్బొల్లా చాలా వరకు బలహీనపడి ఉండొచ్చు. కానీ ఇరాక్లో దానికి మద్దతిచ్చే మిలీషియాలు బలంగా ఉన్నాయి. దాడులు జరిగే అవకాశముందని భయపడ్డ అమెరికా ఇప్పటికే కొంతమంది సిబ్బందిని ఉపసంహరించుకుంది. తమ బలగాలపై, స్థావరాలపై ఏదైనా దాడి జరిగితే పరిణామాలు ఎలా ఉంటాయి అనే దానిపై అమెరికా బహిరంగంగానే ఇరాన్ను గట్టిగా హెచ్చరించింది. ఇరాన్ను ఓడించడంలో సాయం చేయమని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు చాలా కాలంగా అమెరికాను కోరుతున్నారన్న ఆరోపణలున్నాయి. ఇరాన్ అణు కేంద్రాల లోపలికి, ముఖ్యంగా ఫోర్డోలోని అణు కేంద్రంలోకి చొచ్చుకుపోగల బాంబర్లు, బంకర్ బస్టింగ్ బాంబులు అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయని సైనిక విశ్లేషకులు అంటున్నారు. పశ్చిమాసియాలో శాశ్వత ప్రాతిపదికన సాగే యుద్ధాలు తాను మొదలుపెట్టబోనని ట్రంప్ గతంలో హామీ ఇచ్చారు. అయితే చాలా మంది రిపబ్లికన్లు ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని టెహ్రాన్లో ప్రభుత్వం మారాల్సి ఉందన్న అభిప్రాయాన్ని సమర్థిస్తున్నారు. కానీ అమెరికా పోరాటంలోకి దిగితే పర్యవసానాలు ప్రమాదకరంగా మారతాయి. ఘర్షణ సుదీర్ఘంగా, విధ్వంసపూరితంగా మారే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ సైనిక ఇతర లక్ష్యాలను అడ్డుకోవడంలో ఇరాన్ విఫలమైతే గల్ఫ్లోని తేలికపాటి లక్ష్యాలపై, ముఖ్యంగా తన శత్రువులకు సాయం చేసి ప్రోత్సహించాయని తాను ఏళ్లుగా నమ్ముతున్న దేశాలపై ఇరాన్ మిసైళ్లను ఎక్కుపెట్టొచ్చు. ఈ ప్రాంతంలో చాలా ఇంధనం, ఇతర మౌలిక సదుపాయాలు లక్ష్యాలు కావచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో సౌదీ అరేబియా చమురు నిల్వలపై ఇరాన్ దాడి చేసిందని, ఇరాన్ మిత్రపక్షం హౌతీ రెండు వేల ఇరవై రెండులో యుఏఈని లక్ష్యంగా చేసుకుందన్న విషయం ప్రపంచం స్మృతి పథం నుంచి ఇంకా చెరిగిపోలేదు. ఆ తర్వాత నుంచి ఇరాన్ ఈ ప్రాంతంలోని కొన్ని దేశాల మధ్య ఒక రకమైన సయోధ్య ఏర్పడింది. అయితే ఈ దేశాలు అమెరికా వైమానిక స్థావరాలకు ఇంకా ఆతిథ్యమిస్తున్నాయి. కొన్ని దేశాలైతే గత ఏడాది ఇరాన్ క్షిపణుల దాడి నుంచి ఇజ్రాయెల్ను రక్షించడంలో కూడా సాయం అందించాయి. గల్ఫ్పై దాడి జరిగితే ఇజ్రాయెల్తో పాటు అమెరికా కూడా యుద్ధ విమానాలను రంగంలోకి దించాలని గల్ఫ్ దేశాలు డిమాండ్ చేయొచ్చు. కార్యక్రమాన్ని భారీగా దెబ్బతీశాయని ఇజ్రాయెల్ చెప్పుకుంటోంది. అయితే కొంతమంది అణు శాస్త్రవేత్తలను ఇజ్రాయెల్ చంపుండొచ్చు. కానీ మరిన్ని దాడులు జరగకుండా నిరోధించడానికి ఏకైక మార్గం వీలైనంత త్వరగా అణ్వాయుధాలను సిద్ధం చేసుకోవడమేనని ఇరాన్ నాయకత్వం అనుకుంటే మరింత ప్రమాదం పొంచి ఉన్నట్టే. ఈ పరిణామం ఇజ్రాయెల్ మరిన్ని దాడులకు దిగేలా చేయొచ్చు. తద్వారా ఈ ప్రాంతం నిరంతర దాడులు, ప్రతిదాడులకు వేదిక కావచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో చమురు ధర ఇప్పటికే పెరుగుతోంది. దాని రవాణాను మరింత పరిమితం చేస్తూ హార్ముజ్ జలసంధిని మూసివేయడానికి ఇరాన్ ప్రయత్నిస్తే ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు పెరిగి ఆర్థిక వ్యవస్థల్లో అల్లకల్లోలం తప్పదు. అరేబియా ద్వీపకల్పానికి అవతలి వైపునున్న యెమెన్లోని హౌతీలు ఎర్ర సముద్రంలో రవాణా నౌకలపై దాడులు ఉధృతం చేస్తే ప్రపంచ సరఫరా గొలుసు తెగిపోయే అవకాశముంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఇప్పటికే పెరుగుతున్న జీవన వ్యయం అనే సమస్యను ఎదుర్కొంటున్నాయి. ట్రంప్ సుంకాల యుద్ధం కారణంగా ఇప్పటికే కుదేలైన అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థపై చమురు ధరల పెరుగుదల వల్ల ద్రవ్యోల్బణం ప్రభావం పడుతుంది. అది ప్రపంచంలోని ఏ దేశానికి శుభ సంకేతం కానే కాదు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న ఘర్షణలు భారత ఆర్థిక వ్యవస్థ, ద్రవ్యోల్బణం, వాణిజ్యంపై ప్రభావం చూపబోతున్నాయి. చమురు ధరలు ఆకాశాన్ని తాకుతాయని నిపుణులు హెచ్చరించారు. అంతర్జాతీయ వాణిజ్యం స్థిరంగా ఉన్న సమయంలో ఎర్ర సముద్రంలో నౌకల రాకపోకలు సాధారణ స్థాయికి చేరుకున్న వేళ పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఫలితంగా వాణిజ్య కార్యకలాపాలకు ఆటంకం కలుగుతుందని, చమురు ధరలు భగ్గుమంటాయని ఆందోళన వ్యక్తమవుతోంది. బ్యారెల్ ముడి చమురు ధర పది డాలర్లు పెరిగితే మన జీడీపీ వృద్ధి సున్నా పాయింట్ మూడు పాయింట్లు తగ్గిపోతుంది. అలాగే ద్రవ్యోల్బణం సున్నా పాయింట్ నాలుగు పాయింట్లు పెరుగుతుంది. డెబ్బై ఐదు నెలల కనిష్ట స్థాయి నుండి ద్రవ్యోల్బణం కొంతమేర కోలుకుని మేలో రెండు పాయింట్ ఎనిమిది రెండు శాతానికి చేరింది. దీంతో ఆర్బీఐ రెపో రేటును యాభై బేసిక్ పాయింట్లు తగ్గించింది. ద్రవ్యోల్బణ పరిస్థితుల నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న పరిస్థితులలో ఇరాన్ ఇజ్రాయెల్ ఘర్షణల కారణంగా మళ్లీ ద్రవ్యోల్బణం పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. చమురు ధరలు పెరిగితే మన రిఫైనింగ్ కంపెనీలు ముడి చమురును కొనుగోలు చేయడానికి ఎక్కువ డాలర్లు వెచ్చించాల్సి వస్తుంది. దీంతో డాలర్ డిమాండ్ పెరుగుతుంది, రూపాయి బలహీనపడుతుంది, దిగుమతి వ్యయం పెరుగుతుంది. ఈ పరిణామాల ఫలితంగా భారత ప్రస్తుత కరెంట్ అకౌంట్ లోటు పరిస్థితి దారుణంగా మారుతుంది. మధ్య ప్రాచ్యంలో కొనసాగుతున్న ఘర్షణలతో ముడి చమురు ధరలు మాత్రమే కాకుండా భారత్ దిగుమతి చేసుకునే ఎల్పీజీ, సహజ వాయువు, పెట్రోకెమికల్స్, ఎరువుల ధరలు కూడా పెరుగుతాయి. వీటి సరఫరాలో అడ్డంకులు ఏర్పడితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుంది. ఎరువుల ధరలు పెరిగితే ఆహార ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. ఎరువులు, ఎల్పీజీ ధరలు పెరిగిన పక్షంలో గ్రామీణ కుటుంబాలపై భారం పడుతుంది. వ్యవసాయోత్పత్తి పడిపోతుంది. ఆహార ధరల స్థిరత్వం విషయంలో ఇటీవల సాధించిన సత్ఫలితాలు కనుమరుగై ద్రవ్యోల్బణం పైకి ఎగబాకుతుంది. ముడి చమురు ధరలు పెరిగితే చమురు కంపెనీలు లాభపడతాయి. రిఫైనరీల మార్జిన్లు తగ్గుతాయి. ప్యాకేజింగ్, ప్లాస్టిక్ ఉత్పత్తులు, రంగులు, ప్రత్యేక రసాయనాలు సహా పరిశ్రమలకు ముడి చమురుతో పరోక్ష సంబంధం ఉంటుంది. ముడి చమురు ధరలు పెరిగితే ఆయా కంపెనీలు ఆ భారాన్ని వినియోగదారులపైనే వేస్తాయి. దీనివల్ల డిమాండ్పై ప్రభావం పడుతుంది. ఉద్రిక్తతలు పెరిగితే రవాణా ఛార్జీలు, లాజిస్టిక్ ఖర్చులు కూడా పెరిగిపోతాయి. అంతిమంగా ఇండియాలోని సామాన్యుడిపై ఆర్థిక పిడుగు పడే అవకాశం ఉంది. వారం రోజుల క్రితం డెబ్బై డాలర్లకు దిగువన ఉన్న బ్రెంట్ క్రూడ్ ప్రస్తుత ఉద్రిక్తతల కారణంగా తాజాగా డెబ్బై ఐదు పాయింట్ నాలుగు రెండు డాలర్లకు చేరింది. ఒకానొక దశలో ఇది డెబ్బై ఎనిమిది డాలర్లను సైతం టచ్ చేసింది. ఇది బ్రెంట్ క్రూడ్కు ఐదు నెలల గరిష్ట ధర. ముడి చమురు ధరల పెరుగుదల ఇంధన ఖర్చులను, రవాణా ఛార్జీలను కూడా పెంచుతుంది. మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు ప్రపంచ ముడి చమురు ధరలతో నేరుగా ముడిపడి ఉన్నాయి. ఈ ఘర్షణ స్వల్పకాలికంగా చమురు, గ్యాస్ ధరలను పెంచే అవకాశం ఉందని అంచనాలు కూడా మొదలయ్యాయి. ఏది ఏమైనా మనకు సంబంధం లేని, మన ప్రమేయం లేని యుద్ధాల కారణంగా మన ఆర్థిక వ్యవస్థ పతనమయ్యే అవకాశాలైతే మెండుగా కనిపిస్తున్నాయి.
యుక్రెయిన్ యుద్ధానికి మూడేళ్ల తర్వాత కూడా ముగింపు కనిపించడం లేదు. మొదట్లో కాల్పుల విరమణకు ససేమిరా అన్న రష్యా ఇప్పుడు యుద్ధ విరమణకు మార్గాలు వెతుక్కోవాల్సి వస్తోంది. అటు యుక్రెయిన్ పరిస్థితి ఏంటో ఆ దేశానికి అర్థం కావడం లేదు. ఈ యుద్ధం నాటోను మరింత బలోపేతం చేసి అమెరికాకు అప్పనంగా ఖనిజాల ఒప్పందాన్ని మాత్రం తెచ్చిపెట్టింది. యుక్రెయిన్ యుద్ధం రష్యాను ఆర్థికంగా బాగా బలహీనం చేసింది. ఈ యుద్ధం పరోక్ష ప్రభావం ప్రపంచ దేశాలన్నిటి మీద పడిందనడంలో సందేహం లేదు.
ఆధునిక ప్రపంచ చరిత్రలో ఉక్రెయిన్ యుద్ధం అన్ని దేశాలకు గుణపాఠాలు నేర్పింది అనడంలో సందేహం లేదు. తొలుత మూడు రోజుల్లోనే యుద్ధం ముగుస్తుందని రష్యా ఆర్భాటంగా ప్రకటించింది. చెప్పినట్టుగానే ఇరవై నాలుగు గంటల్లోనే రష్యా సేనలు కీవ్ సమీపానికి చేరుకున్నాయి. కానీ అక్కడి నుంచి రష్యా పరిస్థితి ఒకడుగు ముందు రెండడుగులు వెనక్కు అన్నట్టుగా ఉంది. ఇప్పుడు మూడేళ్లు పూర్తయిన తర్వాత కూడా ఇంకా రష్యా సైన్యం అదిగో కీవ్ అనే స్థితిలోనే ఉంది. ఇంతవరకు ఒకరిది విజయమనో మరొకరిది పరాజయమనో తేలలేదు. కనీసం వ్యూహాత్మకంగా పైచేయి సాధించాలన్న లక్ష్యం కూడా ఎవరికీ నెరవేరడం లేదు. అంతకంతకు సైనిక నష్టం, పౌరుల నష్టం, ఆర్థిక నష్టమైతే జరుగుతూనే ఉంది. యుద్ధం రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నా ప్రపంచం మొత్తం ఆ ప్రభావం అనుభవిస్తోంది. ఈ యుద్ధం కారణంగా చమురు, ఆహార ధాన్యాల సరఫరాకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. మొదట్లో మన దేశంలో కూడా చమురు ధరలు పెరిగే అవకాశం కనిపించినా రష్యా చమురు తక్కువ ధరకు సప్లై చేస్తామన్న డీల్ కుదరడంతో ఊపిరి పీల్చుకున్నాం. అప్పటికి వంట నూనెల ధరలు కొన్నాళ్ల పాటు చుక్కల్ని తాకాయి. కానీ కొన్ని నెలల తర్వాత ప్రభుత్వ చర్యలతో అవి యథాస్థితికొచ్చాయి. కానీ చాలా దేశాలపై ఉక్రెయిన్ యుద్ధ ప్రభావం ఇప్పటికీ కొనసాగుతోంది.
ఉక్రెయిన్ దేశం తీవ్రంగా విధ్వంసం జరగటం, అలాగే రష్యాలో కూడా అనేక మంది యువకులు చనిపోవటం లాంటివి జరిగినాయి. దీంతో యుక్రెయిన్ ఆర్థిక పరిస్థితి దిగజారటం, రష్యా పరిస్థితి కొంత మెరుగ్గా ఉన్నప్పటికీ దానికి కూడా అది యుద్ధ ఆ ఇండస్ట్రీ పారిశ్రామిక యుద్ధానికి అనుకూలంగా పారిశ్రామికీకరణ దిశగా ప్రయాణం చేయాల్సి రావటం, అది ఒక పరిస్థితి.
రష్యా ఉక్రెయిన్ మాత్రమే యుద్ధం చేస్తే ఈ పాటికి ఏదో ఒకటి తేలిపోయేదేమో. కానీ రష్యాకు మద్దతుగా ఉత్తర కొరియా సైన్యం రంగంలోకి దిగి పోరాడింది. ఇక ఉక్రెయిన్కు మొదటి నుంచి నాటో అండ ఉండనే ఉంది. మధ్యలో అమెరికా హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేసినా బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ లాంటి నాటో దేశాలు బలంగా మద్దతిచ్చాయి. దీంతో ఉక్రెయిన్ తెగించి యుద్ధం చేస్తోంది. యుద్ధంపై రష్యా వేసుకున్న అంచనాలు తప్పడంతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ పతనమవుతోంది. రష్యన్లు వీధుల్లోకొచ్చి పుతిన్కు వ్యతిరేకంగా ఆందోళనలు చేశారు. అర్జెంటుగా యుద్ధమాపి సైన్యాన్ని వెనక్కి రప్పించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతానికి పుతిన్ మొండి పట్టుదలతో యుద్ధం చేస్తున్నా చివరకు రష్యా గతి ఏమవుతుంది అనేది తేలాల్సింది. అటు ఉక్రెయిన్ పరిస్థితి మరీ ఘోరం. ఇప్పటికే మెజారిటీ ఉక్రెయిన్ ప్రజలు నిరాశ్రయులయ్యారు. శరణార్థులుగా ఇతర దేశాల్లో తలదాచుకుంటున్నారు. ఏకంగా ఉక్రెయిన్ అస్తిత్వమే ప్రమాదంలో పడింది. అయినా ఉక్రెయిన్ తగ్గడం లేదు. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ కోసం చర్చలు జరిగినా పరస్పర విరుద్ధ షరతులు యుద్ధాన్ని కొనసాగిస్తున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక అంశాలపై యుద్ధ ప్రభావం పడింది. రెండు దేశాల్లో ఉత్పత్తయ్యే వస్తువుల ధరలు ఆకాశానంటాయి. యుద్ధం వల్ల గ్లోబల్ ద్రవ్యోల్బణం రెండు మూడు శాతం పెరిగింది. ఆ యుద్ధం వల్ల నలభై నుంచి యాభై శాతం ధరలు పెరిగి ఆఫ్రికాలోని కొన్ని దేశాల్లో ఆహార సంక్షోభం సైతం ఏర్పడింది. పామాయిల్ ధరలు నలభై నుంచి యాభై శాతం పెరిగాయి. ఎరువుల ధరలు సైతం ముప్పై శాతం పెరిగాయి. అయితే ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోవడంతో కొన్ని నెలల తర్వాత పరిస్థితి అదుపులోకొచ్చింది. కానీ అప్పటికే ప్రజలపై తీవ్ర ప్రభావం పడింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రపంచ ఆర్థిక విపత్తు అవుతుందనే అంచనాలు మొదటి నుంచి ఉన్నాయి. సరిహద్దుకు ఇరువైపులా విడుదలైన ద్రవ్యోల్బణ డేటా ఈ వివాదం రెండు పొరుగు దేశాల పౌరులపై నిరంతర ప్రభావాన్ని చూపుతోందని తెలియజేస్తోంది. రష్యాలో ధరలు తొమ్మిది పాయింట్ ఐదు శాతం, ఉక్రెయిన్లో పన్నెండు శాతం పెరిగాయి. ఐఎంఎఫ్ డేటా ప్రకారం యుద్ధం ప్రారంభంలో రష్యా జీడీపీ ఒకటి పాయింట్ మూడు శాతం పడిపోయింది. కానీ అప్పటి నుంచి గత రెండు సంవత్సరాలలో మూడు పాయింట్ ఆరు శాతం పెరిగింది. అధిక వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం, వివిధ రంగాలలో అమ్మకాలు, ఆర్డర్లలో క్షీణతకు దారితీస్తూ ఉండడంతో రష్యన్ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు చల్లబరుస్తున్న సంకేతాలను చూపుతోంది. ఇప్పటివరకు అమెరికా, ఈయూ ఆంక్షలున్నప్పటికీ రష్యన్ కర్మాగారాలు యుద్ధ యంత్రాన్ని నడపడానికి అవసరమైన భాగాలు, ముడి పదార్థాలను కొనుగోలు చేస్తూనే ఉన్నాయి. ఆంక్షల్ని కాదని మరీ కొన్ని దేశాలతో ప్రత్యేకంగా ఒప్పందాలు కుదుర్చుకుని రష్యా చమురు, నికెల్, సహజ వాయువులను విక్రయించడం ఆ దేశానికి కొంత కలిసొస్తోంది. కానీ ఇది తాత్కాలిక సర్దుబాటే కానీ దీర్ఘకాలం గట్టెక్కే మార్గం కాదని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఈ సంగతి తెలిసే రష్యా యుద్ధ విరమణకు ప్రయత్నాలు చేస్తోంది. ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉంది. రెండు వేల ఇరవై రెండు వేసవి నాటికి ముప్పై ఆరు శాతం తగ్గిన ఉక్రెయిన్ జీడీపీ రెండు వేల ఇరవై మూడులో ఐదు పాయింట్ మూడు శాతానికి, రెండు వేల ఇరవై నాలుగులో మూడు శాతానికి కోలుకోవడంతో ఉక్రెయిన్ స్వతంత్ర దేశంగా మెరుగైన స్థితిలో ఉంది. కానీ ఉక్రెయిన్ ఆర్థిక మంత్రిత్వ శాఖ అంచనాల ప్రకారం ఈ సంవత్సరం జీడీపీ వృద్ధి రెండు పాయింట్ ఏడు శాతానికి మందగించొచ్చని అంచనా. ఇది చాలా మంది ఉక్రెయిన్ విశ్లేషకులు, ఆర్థికవేత్తలు అంచనా వేసిన మూడు నాలుగు శాతం కంటే తక్కువ. ఒకవేళ రష్యా ఉక్రెయిన్ను ఆక్రమిస్తే కఠిన ఆంక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుందని అమెరికా హెచ్చరించింది. అదే జరిగితే రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై కూడా ఆ ప్రభావం ఉంటుంది. రష్యాతో సంబంధాలు బలోపేతం చేసుకోవాలనుకుంటున్న భారత్ ప్రణాళికలు మొత్తం దెబ్బతింటాయి. భారత్ మొత్తం దిగుమతుల్లో రష్యా వాటా ఒకటి పాయింట్ నాలుగు శాతంగా ఉంది. భవిష్యత్తులో భారత్ రష్యాల ద్వైపాక్షిక పెట్టుబడులను మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకు తీసుకువెళ్లాలని, ద్వైపాక్షిక వ్యాపారాన్ని రెండు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ అమెరికా ఆంక్షలు విధిస్తే ఇది అంత తేలిగ్గా జరగదు. ప్రపంచంలోని అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుల్లో రష్యా ఒకటి. భారత్ వినియోగిస్తున్న ఆయుధాల్లో రష్యా నుంచి కొనుగోలు చేసినవి యాభై శాతానికి పైగా ఉన్నాయి. గత కొన్నేళ్లుగా రష్యా నుంచి ఆయుధాలు కొనడం భారత్ తగ్గించింది. కానీ యుద్ధ విమానాలు, గగనతల రక్షణ వ్యవస్థలు, న్యూక్లియర్ సబ్మెరైన్ వంటి కీలక ఆయుధాల కోసం ఇప్పటికీ మనం ఆ దేశంపై ఆధారపడుతున్నాం. ఇప్పటికే ఉన్న ఆయుధాలకు స్పేర్లు, సర్వీసులు అక్కడి నుంచే వస్తున్నాయి. ఈ తరుణంలో రష్యాపై ఆంక్షలు విధిస్తే భారత్కు అవస్థలు తప్పవు. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ రష్యా తయారీ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మనకు బాగా ఉపయోగపడింది. ఉక్రెయిన్ యుద్ధ ప్రభావాన్ని అంత త్వరగా తగ్గించలేమని కూడా ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. యుద్ధం తొలి రోజులతో పోల్చితే ఆ తర్వాత ప్రపంచ దేశాలు యుద్ధ ప్రభావాన్ని గణనీయంగా తగ్గించుకున్న మాట నిజమే. కానీ ఇలా ఎన్ని రోజులు నెట్టుకొస్తాయనేది ఎవరూ చెప్పలేకపోతున్నారు. యుద్ధం కొనసాగే కొద్దీ విజయం కోసం తీవ్ర ప్రయత్నాలు జరుగుతాయి. అప్పుడు వ్యూహాత్మక లక్ష్యాలపై దాడులు, పరోక్షంగా శత్రువును దెబ్బతీసే ప్రయత్నాలు పెరుగుతాయి. అలాంటప్పుడు మళ్లీ ప్రపంచ సరఫరా గొలుసుకు ఆటంకం రాదని ఎవరూ గ్యారంటీ ఇవ్వలేరు. ఈసారి రష్యాకు ఏ దేశంతోనూ డీల్ చేసుకునే అవకాశం కూడా ఉండకపోవచ్చనే భయాలు అందర్నీ వెంటాడుతున్నాయి. మొత్తం మీద యుద్ధంతో తాము మునగడమే కాకుండా మొత్తం ప్రపంచాన్ని ముంచేదాకా రష్యా, ఉక్రెయిన్ శాంతించేలా లేవనే అభిప్రాయాలొస్తున్నాయి. ఈ యుద్ధాన్ని ఎలా ఆపాలా అని ప్రపంచం తల బద్దలు కొట్టుకుంటున్న సమయంలో కొత్త యుద్ధాలు ఆరంభం కావడం ఆర్థిక వ్యవస్థల్ని పెనం మీద నుంచి పొయ్యిలో పడేసింది.
ఇక్కడ యుద్ధం కేవలం రెండు దేశాలకే పరిమితం కావడం లేదు, చుట్టుపక్కల దేశాలకు, ఖండాలకు విస్తరిస్తోంది. పైగా అమీతుమీ తేల్చుకోవాల్సిన దేశాలు అది వదిలేసి సంబంధం లేని ఇతర దేశాల్ని బెదిరిస్తున్నాయి. యుద్ధంలో తాడోపేడో తేల్చుకోకుండా ప్రపంచానికి కీలకమైన సరఫరా గొలుసుకు ఆటంకం కలిగించే ప్రయత్నాలు చేస్తామని బహిరంగ ప్రకటనలు చేయడం ఆందోళన కలిగిస్తోంది. ఇలాంటి ప్రకటనలు చివరకు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పతనానికి దారితీస్తాయనే అంచనాలున్నాయి.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ ఉద్రిక్తతలు ఆర్థిక రంగం నుంచి రవాణా వ్యవస్థ వరకు అనేక అంశాలపై ప్రభావం చూపే అవకాశం ఉన్నట్టు విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పటికే సరఫరాలో అంతరాయాలు ఏర్పడడంతో ముడి చమురు ధరలు పెరుగుతున్నాయి. ఇరాన్ రోజుకు మూడు పాయింట్ మూడు మిలియన్ బ్యారెళ్ల ముడి చమురు ఉత్పత్తి చేస్తూ దానిలో ఒకటి పాయింట్ ఐదు మిలియన్ బ్యారెళ్లను ఎగుమతి చేస్తోంది. ప్రపంచ చమురు సరఫరాలో ఇరవై శాతం హార్మోస్ జలసంధి ద్వారా సాగుతోంది. ఇరాన్ గతంలో దాడులు జరిగితే ఈ రవాణా మార్గాన్ని అడ్డుకుంటామని హెచ్చరించడంతో భయం మరింత పెరిగింది. ఈ పరిస్థితుల్లో ముడి చమురు ధరలు నూట ఇరవై నుంచి నూట ముప్పై డాలర్ల వరకు పెరిగే అవకాశం ఉంది. ఉద్రిక్తతల ప్రభావం విమానయాన రంగంపైన తీవ్రంగా పడుతోంది. గగనతలం మూసివేతలతో ఎయిర్లైన్లకు మార్గాలు మార్చే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే ఎయిర్ ఇండియా తన ఇరవై విమానాలను మార్గం మార్చినట్టు వెల్లడించింది. పలు దేశాలు తమ గగనతలాలను మూసివేయడంతో ముంబై లండన్ మార్గంపైనే కాకుండా సౌదీ అరేబియా, తుర్కియే మార్గాల్లో కూడా ట్రాఫిక్ పెరుగుతోంది. దీని కారణంగా విమాన రద్దీతో పాటు నిర్వహణ ఖర్చులు కూడా భారీగా పెరుగుతున్నాయి. ఫలితంగా టికెట్ ధరల పెరుగుదల కూడా తప్పనిసరి కావచ్చని భావిస్తున్నారు. యుద్ధ భయాల తరుణంలో పెట్టుబడిదారులు సురక్షితమైన పెట్టుబడుల వైపు మొగ్గు చూపడం సహజం. అందుకే బంగారం వంటి విలువైన లోహాలపై డిమాండ్ పెరుగుతోంది. దీంతో బంగారం ధరలు భారీగా పెరగబోతున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది సామాన్యులపై మరింత భారం పెంచుతుంది. ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణలు భారత ఎగుమతులపైన తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. సూయిజ్ కాలువ, ఎర్ర సముద్రం మార్గాలను మూసివేస్తే భారత నౌకలు కేప్ ఆఫ్ గుడ్ హోప్ మార్గాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. దీనివల్ల ప్రయాణ సమయం పదిహేను నుంచి ఇరవై రోజులు పెరుగుతుంది. ఒక్కో కంటైనర్పై అదనంగా ఐదు వందల నుంచి వెయ్యి డాలర్ల వరకు ఖర్చయ్యే అవకాశం ఉంది. మొత్తంగా ఎగుమతుల వ్యయం నలభై నుంచి యాభై శాతం పెరగొచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అదనంగా ఇరాన్ నుంచి నేరుగా ముడి చమురు దిగుమతి చేసుకోవడంలోనూ ఇబ్బందులు తలెత్తుతాయి. ఇది చమురు ధరల పెరుగుదలకు దారితీస్తుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తిన ప్రతిసారి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద తీవ్ర ప్రభావాలు పడుతూ ఉండడం కొత్త విషయం కాదు. ఈసారి కూడా పరిస్థితి గందరగోళంగా మారే అవకాశం ఉంది. చమురు ధరలు, విమాన రవాణా, బంగారం ఎగుమతులపై దెబ్బతో భారత్ సహా అనేక దేశాలపై ప్రభావం తప్పదు. పెరుగుతున్న ముడి చమురు ధరలు పరిశ్రమలను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా పెయింట్స్, కెమికల్స్ పరిశ్రమలు క్రూడ్ ఆయిల్ డెరివేటివ్స్ పై ఆధారపడతాయి. టైర్లు, రబ్బర్ తయారీ సంస్థలు పెట్రోలియం ఆధారిత ఉత్పత్తులతో ప్రభావితమవుతాయి. ఏవియేషన్, షిప్పింగ్ పరిశ్రమ పెరిగిన ఇంధన ఖర్చులతో రవాణా వ్యయాన్ని పెంచే అవకాశం ఉంటుంది. ఇటీవల ఇజ్రాయెల్ జరిపిన దాడులకు సమర్థంగా సమాధానం చెప్తామని ఇరాన్ ప్రతిస్పందించింది. అందులో భాగంగా హోర్మోజ్ జలసంధి ద్వారా చమురు సరఫరా నిలిపివేయొచ్చు. ఈ జలసంధి ముఖ్యమైన చమురు రవాణా మార్గం. ఇది ప్రపంచ ముడి చమురులో ఇరవై శాతం రవాణాకు తోడ్పడుతుంది. దీనికి విఘాతం కలిగిస్తే చమురు ధరలు పెరుగుతాయి. పాశ్చాత్య ఆర్థిక వ్యవస్థలపై ఒత్తిడి పెరుగుతుంది. ఇరాన్ చారిత్రకంగా హోర్మోజ్ను మూసివేస్తామని బెదిరింపులకు పాల్పడుతూ బేరసారాలు సాగించింది. కానీ ఎన్నడూ దాన్ని నిలిపివేయలేదు. ఇరాన్ కూడా తన చమురును ఎక్కువగా హోర్మోజ్ జలసంధి ద్వారానే ఎగుమతి చేస్తుంది. దీన్ని అడ్డుకోవడం వల్ల సొంత ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుంది. కానీ ఉక్రెయిన్ ఉదాహరణ తర్వాత యుద్ధంలో శత్రువుని బద్నాం చేయడమే ఏకైక లక్ష్యం అనుకుంటే ఇరాన్ హార్మోస్ జలసంధి ద్వారా చమురు సరఫరాకు ఆటంకం కలిగించబోదని చెప్పలేం. యుఎస్ నేవీ ఐదో ఫ్లీట్ యూకే, ఫ్రెంచ్ మిత్ర దేశాలతో కలిసి ఆ జలమార్గంలో గస్తీ నిర్వహిస్తోంది. దీన్ని పూర్తిగా నిలిపివేస్తే పాశ్చాత్య దేశాల సైనిక జోక్యం పెరుగుతుందనే వాదనలున్నాయి. మొత్తం మీద పశ్చిమాసియాలో చెలరేగిన యుద్ధ ప్రకంపనలు ప్రపంచ మార్కెట్లను ఊపేస్తున్నాయి. మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే పెట్టుబడులు ఆవిరవుతాయని ఇన్వెస్టర్లు ఆందోళనకు గురవుతున్నారు. పరిస్థితి మరింత దిగజారి యుద్ధం ఎక్కువ కాలం కొనసాగితే మాత్రం మధ్యప్రాచ్యం మొత్తం ఇబ్బందుల్లో పడిపోవడం ఖాయమని రాజకీయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. రెండు దేశాలతో స్నేహపూర్వక వాణిజ్య సంబంధాల కారణంగా భారత్ ఆర్థిక వ్యవస్థపై కూడా గణనీయమైన ప్రభావం పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇండియా ఇరాన్, ఇజ్రాయెల్కు వివిధ వస్తువులను ఎగుమతి చేస్తోంది. అనేక ముఖ్యమైన వస్తువులను దిగుమతి చేసుకుంటోంది. పూర్తిస్థాయి యుద్ధం జరిగితే ఇండియాలో అనేక వస్తువుల ధరలు గణనీయంగా పెరగొచ్చు. భారత్ ఇజ్రాయెల్కు ఆసియాలో రెండవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. ఇటీవలి సంవత్సరాలలో రెండు దేశాలు అనేక రంగాల్లో ద్వైపాక్షిక వాణిజ్యం నెరుపుతున్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ యంత్రాలు, హైటెక్ ఉత్పత్తులు, వైద్య పరికరాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలు వంటి రంగాలలో వ్యాపారం చేస్తున్నాయి. ఈ ఏడాది మార్చిలో మన దేశం ఇరాన్కు నూట ముప్పై మిలియన్ డాలర్ల విలువైన వస్తువులను ఎగుమతి చేసింది. నలభై మూడు మిలియన్ డాలర్ల విలువైన వస్తువులను దిగుమతి చేసుకుంది. గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే ఇరాన్కు ఎగుమతులు నలభై ఏడు పాయింట్ ఒక శాతం పెరిగాయి. ఇరాన్ నుంచి దిగుమతులు ఇరవై మూడు పాయింట్ ఆరు శాతం తగ్గాయి. పశ్చిమాసియా ఘర్షణ కారణంగా ఇండియాలో విద్యుత్, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, ఆప్టికల్, ఫోటో, సాంకేతిక వైద్య పరికరాలు, ఎరువులు, సేంద్రియ రసాయనాలు, యంత్రాలు, అణు రియాక్టర్లు, బాయిలర్లు, అల్యూమినియం, ఇతర రసాయన ఉత్పత్తుల ధరలు పెరిగే అవకాశముంది. అలాగే ముత్యాలు, విలువైన రాళ్లు, లోహాలు, నాణేల ధరలు కూడా పెరుగుతాయని అంచనా. వీటికి తోడు పండ్లు, గింజలు, కూరగాయల ఉత్పత్తులు, ఇంధనాలు, నూనెలు, ఉప్పు, సల్ఫర్, సున్నం, సిమెంట్, ప్లాస్టిక్స్ వాటి ఉత్పత్తుల ధరలకు కూడా రెక్కలు రావచ్చు. ఉక్రెయిన్ యుద్ధం కారణంగా వచ్చిన ఇబ్బందుల్ని ఎలాగోలా తట్టుకున్న భారత్కు పశ్చిమాసియా యుద్ధ ప్రభావాన్ని తగ్గించడంలో చాలా సవాళ్లుంటాయని ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. ఈ దుష్పరిణామాల నుంచి పూర్తి స్థాయిలో తప్పుకోవడం ప్రభుత్వానికి సాధ్యం కాకపోవచ్చని అంటున్నారు. మరి రాబోయే రోజుల్లో ఏ యుద్ధం ఏ మలుపు తిరుగుతుంది, మన దేశంతో పాటు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఏమవుతుంది అనేది చూడాల్సింది.